హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఊరు నుండి వచ్చిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి. చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఊరు నుండి వచ్చాక బోల్డన్ని బట్టలు ఉన్నాయండి. ఇంకా అవన్నీ పిండేసి కుర్చీలో వేసాను. పని అంతా ఫినిష్ అయ్యాక నైట్లో ఫోల్డ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా పనులన్నీ అయిపోయాయండి. అందుకే ఇంక ఇప్పుడు ఫోల్డింగ్ స్టార్ట్ చేశాను. నాకు ఫోల్డింగ్ అంటే ఫుల్ బద్ధకం అండి, కానీ తప్పదు, చేసుకోవాల్సిందే. ఇంకా మనకు వచ్చి ఎవరు చేయరు కదా, మన పనులు మనమే చేసుకోవాలి కదా. నేను ఊరు నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్న బ్యాగ్స్, కవర్లు మనం అక్కడ ఇక్కడ పెడతాం కదండి ట్రైన్లో వచ్చేటప్పుడు, నాకు అవి నచ్చవు. ఇంకా ఎప్పుడైనా నేను రాగానే ఆ బట్టలతో పాటు అవి కూడా ఉతికేస్తానండి. నాకు అలా అయితేనే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అసలే మనకు ఓసిడి ఎక్కువ అండోయ్. నాకు నాలుక మీద కురుపయిందండి, అందుకనే నా వాయిస్ ఇలా వస్తుంది. చాలా రోజులు అవుతుంది. నేను ట్యాబ్లెట్స్ తీసుకొచ్చుకోవడానికి మెడికల్ షాప్ కూడా వెళ్ళాను, కానీ నాకు కావాల్సిన ట్యాబ్లెట్స్ అయితే అక్కడ లేవండి. వేరే వేరే కంపెనీస్ ఇస్తున్నారు, అవి వాడితే నాకు తగ్గట్లేవు. ఇంకా నాకు కావాల్సిన ట్యాబ్లెట్ అయితే జెంట్లీగా రిలీఫ్ అవుతుంది, ఇంకా అవి అయితే లేవన్నారు. ఒక 4-5 షాప్స్లో అడిగాను అన్నమాట, మాకు నియర్ బై ఉన్న షాప్స్లో. ఇంకా తెప్పిస్తామని చెప్పారు. బట్టలు అయితే ఫోల్డ్ సగం చేసేసానండి. నాకు ఆ రోజు కొంచెం స్టమక్ పెయిన్ వచ్చింది, డైజెషన్ అవ్వనట్టు అనిపిస్తేను ఇంకా డైజిన్ అయితే తాగానండి. అస్సలు ఫోల్డ్ చేయాలనిపిస్తలేదు బట్టలు, నాకు చేత కావట్లేదు ఆ రోజు. కానీ ఇన్ని ఉన్నాయి కదా, మళ్ళీ చైర్ మీద వేస్తే గలీజ్గా కనబడుతుంది అని చెప్పేసి ఇంకా ఫోల్డ్ అయితే చేసి పక్కకైతే పెట్టేశానండి. అవి ఫోల్డ్ చేస్తేనే నాకు కాస్త ప్రశాంతత అనిపించింది. ఇంకా నేను ఒక పక్క బట్టలు ఫోల్డ్ చేసుకుంటుంటే దీపు అయితే టీవీ చూసుకుంటూ హోంవర్క్ చేసుకుంటున్నాడు అన్నమాట. నేను వద్దురా కాసేపు టీవీ ఆఫ్ చేయండి అని అంటే వినట్లేరు. ఇంకా చెర్రీ అయితే ఇక్కడ డ్రాయింగ్ చేసుకుంటున్నాడండి. చెర్రీకి డ్రాయింగ్ పిచ్చి, పేపర్లు అన్నీ పాడు చేసేస్తున్నాడు. నేను ఒక బుక్ తీసుకొని అందులో వేసుకోరా అంటేను వాడు పెద్ద పెద్ద పేపర్స్లోనే వేసుకుంటున్నాడు. మళ్ళీ అవి పడేస్తాం కదా, బుక్ అయితే పర్మనెంట్గా ఉంటుందిరా అని చెప్తే వినట్లేడు. బుక్లో ఉన్న పేపర్స్ కూడా చింపేసి దాంట్లో వేస్తున్నాడండి. చాలా బాగా వేస్తాడు చెర్రీ. ఊరు నుండి వచ్చాక అస్సలు ఇక్కడ ఉండాలనిపించలేదండి. అసలు వచ్చిన ప్రశాంతత కూడా నాకు లేదు, ఏడుపు వచ్చేసింది అన్నమాట. కానీ ఏం చేయక తప్పదు, కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి.
మనుషులను ఎంత ఇరిటేట్ చేస్తారంటే వాళ్ళు ఎన్ని టైమ్స్ చెప్పినా వినరండి. అదేంటనేది నేను ఇక్కడ నుంచి వెళ్ళాక మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక మేము ఒక 2 మంత్స్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము. నేను మా హస్బెండ్ కోసమే వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి. ఏదైనా ఉంటే మనం చెప్తే వినే వాళ్ళకు అది సిల్లీగా అనిపించవచ్చండి, బట్ అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో అనేది. మనం జెంట్స్ వల్లనే కాదండి, కొన్ని టైమ్స్ లేడీస్ వల్ల కూడా ఇబ్బంది పడతాం, ఇరిటేటింగ్ ఫీల్ అవుతాము. ఇంకా ఆ రోజు వచ్చేసి అప్పాలు తీసుకొచ్చుకున్నాం కదా, అవన్నీ డబ్బాలలో సదురుకుంటున్నానండి. కవర్లో తీసుకొచ్చుకున్నాను అన్నమాట. అందుకే అన్నీ ముక్కలు ముక్కలుగా అయ్యాయి. మమ్మీ క్యాన్లో తీసుకెళ్ళమని చెప్పింది, కానీ క్యాన్ ఎందుకులే మళ్ళీ మోసుకొచ్చుడు మోసుకుపోవడం, ఇవైతే బ్యాగ్లో తీసుకొని వెళ్ళొచ్చు అని కవర్లోనే తీసుకొచ్చుకున్నాను. కొంచెం మడుగులు పర్లేదండి, కొంచెం గ్యారెలే ముక్కలు ముక్కలు అయ్యాయి. కొన్నే చేసుకోవడం వల్ల కొన్నే కనిపిస్తున్నాయి. చాలా తీసుకొచ్చుకుంటే క్యాన్లో పెద్ద క్యాన్లోనే తీసుకొచ్చుకునేదాన్ని. అయినా కూడా ఒక 2 days 3 days తర్వాత అసలు తినాలనిపించదండి. మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు గుర్తొస్తాయి అప్పాలు. ఎక్కువ పాలల్లోకే ఇంట్రెస్ట్గా తింటాము. ఇంకా ఆ రోజు వచ్చేసి ప్రాణప్రతిష్ఠ కదా, అందుకనేసి ఇంకా మంచిగా పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. హ్యాపీ ఆ రోజు కూడా ఫుల్గా ఇరిటేట్ అయ్యాను, కానీ ఏం చేస్తాను చెప్పండి, తప్పదు అని చెప్తున్నా కదా. నాకు సౌండ్స్ పడవండి బేసిక్గా, సౌండ్ విషయంలోనే నేను ఇరిటేట్ అయ్యాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.